మీరు పైల్స్తో బాధపడుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఎందుకంటే ఈ వీడియోలో పైల్స్ను తగ్గించే ఆయుర్వేద మూలిక గురించి తెలుసుకుందాం. అదే trivrit. దీని శాస్త్రీయ నామం ipomoea turpethum. దీనిని వాడుక భాషలో తెగడ అని కూడా పిలుస్తారు. దీని ఆకుల్లో ఉండే ఔషధ గుణాల కారణంగా దీనిని ఆయుర్వేద వైద్యంలో విరివిగా ఉపయోగించేవారు. మరి తెగడ వల్ల కలిగే ఆయుర్వేద ప్రయోజనాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా జ్వరంతో బాధపడేవాళ్లు తెగడ పొడిని ద్రాక్ష పండ్ల రసంలో కలిపి తాగితే జ్వరం తగ్గే అవకాశముంటుంది. ఇంకా తీవ్ర జ్వరంతో బాధపడేవాళ్లు తెగడ పొడిలో తేనె కలిపి తీసుకుంటే జ్వరం త్వరగా నయమవుతుంది. ఇక వైట్ డిశ్చార్జితో బాధపడేవాళ్లు తెగడ పొడిని నెయ్యి, పాలు, వేడి నీళ్లతో కలిపి తీసుకుంటే ఆ సమస్య తగ్గే అవకాశముంటుంది. ఇంకా కామెర్లతో బాధపడేవాళ్లు తెగడ పొడిని చక్కెరతో కలిపి సేవిస్తే కామెర్లు నయమవుతాయి. ఇక మలబద్ధకంతో బాధపడేవాళ్లు తెగడ పొడిలో సునాముఖీ పొడి కలిపి వీటిలో ఆముదం కలిపి ఉండలు చేసి వేడి నీటితో కుంకుడు గింజంత మోతాదులో రాత్రి పడుకునే ముందు వాడితే మలబద్ధకం నుంచి ఉపశమనం కలుగుతుంది. అలాగే పైల్స్తో బాధపడేవాళ్లు త్రిఫల కషాయంలో తెగడ పొడి కలిపి తీసుకుంటే పైల్స్ తగ్గే అవకాశం ఉంటుంది. అయితే తెగడ ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు కలిగించినప్పటికీ దీనిని ఉపయోగించే ముందు ఆయుర్వేద వైద్యుని సలహా తప్పకుండా తీసుకోవాలి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఇప్పుడే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని health వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.